అండి మా వదినోళ్ళు అయితే ఊరైతే బయలుదేరుతున్నారనమాట.
చదువుకుంటాం అయిపోయింది, ఇంకా చదవటాలు లేవు నాయి.
ఇంకా అంటే పిల్లలకు బలిదేశారని అన్న వెళ్తున్నారా?
బాయ్.
ఇంక మళ్ళీ ఎప్పుడు?
వెళ్తున్నా అమ్మా. ఇంక ఇప్పుడు లేదు,
అదేందన్న అంత మాట అన్న, మధ్యలో రారా?
ఏదన్నా ఇది ఫంక్షన్కి అయితే ఇంకా మళ్ళీ
అంతేనంటావా? పొలాలు స్టార్ట్ అయినాయి, ఏదో బళ్ళు తెరిసారు.
పొలాలు స్టార్ట్ అయినా ఇంకా మళ్ళీ పిల్లలు బయలుదేరుతున్నారు. ఇంకా ఇంకెటుకు వెళ్తానికి లేదు. ఇక ఒకరికి ఇద్దరు బడికి పోతున్నారు కదా.
అది కాక ప్రైవేట్ కదా. మా వదిన అయితే రెడీ అయిపోయింది.
ఓకేనండి, ఇంకా ఈ 20 రోజులు అయితే మా అన్నయ్యల కాడ ఆ పని ఈ పని అని చేసేసుకొని ఇంకా పిల్లలతో అయితే గడిపేసాను. ఇంకా అన్నయ్య ఇంటికాడ అయితే చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడే కొంచెం బాధ అనిపిస్తుంది ఊరికి వెళ్తుంటే. కానీ అత్తిల్లు అత్తిల్లే పుట్టిల్లు పుట్టిల్లు అన్నట్టు ఇంకెప్పటికైనా అత్తింటికి వెళ్ళాల్సింది తప్పదు.
మధ్యలో రా, నువ్వు ఎప్పుడు రా అంటే అప్పుడు తెస్తాడు.
ఆ ఆడపిల్లైనా నేనైనా కాదు ఎవరైనా. ఇంక ఇంటికి వెళ్ళాక ఇంకా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, స్కూల్లో జాయిన్ చేసేసుకొని ఇంకా నేను వర్క్ ఉండేది కదా, నాకు మిషన్ పెట్టేసుకొని మా ఆయనకు వచ్చేసి పొలం పని ఇంక అయితే రెడీ చేసేసుకోవాలా. సరే రాజీవ్ వాళ్ళు మీరందరూ జాగ్రత్త పిల్లలు.
జాగ్రత్త, మేము అదేం దూరం ప్రయాణం పోతుంది మీరు.
మా ఆయన చెప్పి వెళ్తాను.
3 గంటల ప్రయాణం. మళ్ళీ ఫంక్షన్లకి ఇంకా వచ్చేది.
ఏం ఫంక్షన్లు ఇంకెప్పుడు అలా ఫంక్షన్లు ఏం లేవు. ఓపిడి
లేప మాకు అంట్లు దోమలు.
వంటలు కావాలా? జాగ్రత్త మా ఆములు తిని పొద్దున ఇడ్లీ పెట్టండి మీ ఇడ్లీ మమ్స్కారు ఉదయం సాయంత్రం పెట్టు, మధ్యాహ్నం పూట అట్ట 2 పూటలు పెట్టు రోజుకి.
3 పూటలు పెట్టచ్చా మమ్స్ గారు?
ఇప్పటికి ఒక సంవత్సరం అయినాక 7 నెలలు 8 నెలలు అయినాక 3 పూటలు పెట్టుకోవచ్చు. లే
మా అక్షయ్ పేసిన మారోడు అండి, మామూలుడు.
లే
అన్న అక్షయ్ మంచోడా ఆదర్శ మంచోడా?
లే
ఒకడే మంచిది.
ఈడు
వీడు మామూలు, వీడు కనపడడు, కనపడతాడు.
కొట్రు
జిగ్గు జిగ్గు
అంతేనంటావా? అసలు టీవీ టీవీ తాగొడతాడు. పోయేటప్పుడు టీవీ వేసిపోతున్నావా? సరే జాగ్రత్త.
బూట్లో జాగ్రత్త.
స్కూల్కి అయ్యే పంపించారు రోజు చేసి ఆయమ్మలు ఉన్నారు రామా.
మాకు చెప్పవా? మాకు చెప్పవా?
ఉండవా? ఉండయా ఉండయా?
ఎక్కిరుతున్నా.
మొహమేరా బొమ్మలరా.
ఎగిరిపోయింది మా నాన్న. హాయ్ బాయ్ బాయ్.
మాకు చెప్పవా అక్షయ్?
బుడ్డమ్మాయి జాగ్రత్త. అబ్బో
పళ్ళు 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 దాచిపెట్టుదాకా రాత్రి ఫోన్ చేసుకోండి నిన్ను. పళ్ళు దాచిపెట్టుకుంటే బిడ్డ పలబడుతుంది.
శుభ జాగ్రత్త
మాకు చెప్పు అక్షయ్, చెప్పవా?
బాయ్.
మామ, బాయ్. మీ అమ్మాయి జాగ్రత్త.
ఆ బ్యాగ్ జిప్పు చేస్తుంది.
జుప్పు తీసిన చూడు జాగ్రత్త.
తీవాకమా.
సరేనండి, ఇంక వదినోళ్ళు అయితే ఇంక బయలుదేరి అయితే వెళ్ళారండి. ఇంకా ప్లేట్లు అవన్నీ మిగిలినాయి అనమాట. ప్లేట్లు అవన్నీ అయితే కడిగేస్తా ఉన్నాము. ఇంకా ఇస్తరాకులు మిగిలినాయని చెప్పి బావ అయితే ఇప్పుడే అంటే షాప్ ఆయనకి ఇచ్చేసి వచ్చి కూర్చున్నాడు అనమాట. ఈ విధంగా అయితే మొత్తం అయితే కడిగేసుకోవాలా. ఇంకా డేషాలు కూడా చాలా ఉన్నాయండి, అవి కూడా మొత్తం అయితే కడిగేయాలా. ఇంకా ముందు అయితే అత్తమ్మంది చిన్న చిన్న సామాన్ దోమమ్మ, ఇంకా ఇది దోమితే మనకి సగం పని అయిపోయిద్ది. అవన్నీ దోముకొని పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా డేషాలు అయితే తోముకుందాం అని చెప్పింది. కానీ నేనైతే వీడియో మధ్యలో ఆపితే వెళ్ళి వీడియో పెట్టుకోమ్మ ఎందుకు ఆపేసావు, ఇంకా మొత్తం అంటే మామూలుగా చిన్న అంట్లన్నీ అయిపోయినాయి కదా, డేషాలు కదా కడిగేది ఉంచమనేసరికి అయితే ఇంకా అయితే ఇది అయితే ఉంచేసాను అనమాట అండి. ఇది మొత్తం అయితే శుభ్రంగా అయితే కడిగేసేసుకోవాలా. ఈ విధంగా అయితే మాత్రం ఇంకా అత్తమ్మేమో ఇంకా పోయిన అయితే అన్నం పెట్టానండి. ఇంకెప్పుడు ఉదయం అయితే అంది, ఇంతవరకు అసలు ఏమీ తినలేదనమాట. ఇంకా ఏం తినపోతే ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుందండి. ఇంకా అయినా కానీ కొంచెం చల్లగా ఉంది, ఎండ ఏం లేదు కాబట్టి ఇంకా అంట్లో తోముతున్నాము. ఇంక వదిన వాళ్ళు కూడా చల్లగా ఉందని చెప్పేసి బయలుదేరారనమాట. వాళ్ళు బడిపోతుంది, మళ్ళీ అది కాక పొలాల్లో చాలా పనులు ఉన్నాయని చెప్పేసి అయితే ఇంక ఊరికైతే వెళ్ళారు. ఇప్పుడు అల్లా రామమ్మ మేము వచ్చేలేకి కాస్త టైం పట్టిద్ది, ఎప్పుడుకో ఫంక్షన్కి ఏదో గట్టి పని ఉంటే వస్తాము, లేకపోతే రామని చెప్పేసి అయితే ఇంక వెళ్ళిపోయారనమాట. ఇంకా అత్త మేము పొయ్యి మీద అన్నం పెట్టేసాము, ఉడికిద్ది కదా, గబగబా ఇవన్నీ తోమేసి ఒక ముద్ద అన్నం తిని ఇంక వినకుండా అయితే వెళ్ళాలని చెప్పేసి అయితే తోముతున్నామండి. అటు శారీస్ అయితే కానొస్తున్నాయి కదా, ఇంకా వాటితో పాటు ఇంకా చాలానే ఉన్నాయి. ఆ గొంజలకి వాటికి అన్నిటి మీద వేసాము. ఈ తోమేసి అవి మడతేసి ఇంకా కసువు అవన్నీ ఊడ్చేసామండి. ఊడ్చే పనే లేదనమాట, అవన్నీ ముందుగానే ఊడ్చి సర్దేసాము. ఇంట్లో కూడా అన్నీ సర్దేసామని అన్నం వండుకొని తిని ఇంకా అవన్నీ కడిగేసుకొని శుభ్రంగా ఇంక వినకుండా అయితే బయలుదేరాలి. మబ్బులు పట్టుకొస్తున్నట్టు ఉన్నాయండి, అందుకని చెప్పేసి అయితే గబగబా గబ అయితే ఇద్దరు పనులు అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా అత్తమ్మ అయితే మాత్రం ఇంకా వస్తా, మేము పొద్దుపోయి వస్తాము, మీరు పిల్లల్ని వేసుకొని పోయే పని కదా, ఇంకొకదాన్ని అంటే తోమలేను, టైం పట్టిద్ది. ఇద్దరం కలిసి అయితే తోమేసుకొని ఇంకా పెందలాడైతే వినకుండా అయితే వెళ్దాము, మళ్ళీ చాలా టైం అవుతుంది. ఇంకా ఒకసారి పొయ్యి మీద అన్నం పెట్టాను కదండి, బావేమో చిన్న పని మీద బయటికి వెళ్ళాడు. ఇంకా అన్నం మాడిద్దామని చెప్పేసి ఇంకా అత్తమ్మ అయితే అన్నం చూసి రమ్మందనమాట. అన్నం అయితే చూడటానికి వెళ్ళాను. ఇంకా ఎందుకు టైం పట్టిందంటే ఆ పులావే మధ్య గట్టిగానే ఉంది, ఇంకా ఆ పులావ్ మధ్యాహ్నం తింటే వామ్మో ఇంకేమన్నా ఉందా అందుకని చెప్పేసి ఇంకా బద్ధకంతో వండుకోకుండా అదే తింటే ఇంక రోగాలే వస్తాయి. అందుకని చెప్పేసి అయితే మాత్రం అన్నం అయితే పొయ్యిని పెట్టేసాము. 3 పూటల బాగా గట్టిగా ఉందని అన్నమే తినలేం కదండి. ఇంకా అదే విధంగా అయితే ఇంకా మసి మామూలుగా లేదనమాట. చూసారు కదండి, డేషాలు తోముతున్నా కానీ పోవట్లేదు, అంత మసి ఉంది. వీటికైతే పైన మేమైతే మాత్రం ఇంకా అత్త అయితే సరుపు పూసిందంటే నేనేమో నూనె పసుపు వేసి పూసాను, అందువల్ల ఈ మసిపోతుంది, లేకపోతే ఈ మసి అయితే ఇంకా అంతే ఉండేదేమో.
ఈ మసిపోవడానికి చాలా సేపు తోమామండి. మాకు 2 గంటల టైం దీనికే పట్టింది. అదేవిధంగా లోనికి వెళ్ళి ఒకసారి అన్నం అవన్నీ చూసి వచ్చి మోటార్ వేసానమాట. ఇంకా గోంగూర పచ్చడి ఉందండి. గోంగూర పచ్చడి అలానే మేము అది పొడిమిరపకాయ పచ్చడి ఉంది కదా, పొడిమిరపకాయ పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకా అది నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి రెండు కాంబినేషన్ అయ్యే ఉంచేసాము. అత్తమ్మ అయితే నీళ్ళు పడుతుందండి. ఇంకా త్వర త్వరగా దోమేసుకొని వెళ్ళాలని చెప్పేసి ఎకాడికి గబగబ చూస్తున్నాము. ఇంకా మసేమో పేరకపోతుంది నూనె పెట్టేలేకి. అత్తమేమో నూనె పెట్టకూడదమ్మా, సరుపు పసుపు వేసినా బాగుంటుంది, కానీ నూనె పెడితే జారి మసి అంతే అంటుకుని దాని లేకి. ఇంకా తెలిగి పెట్టాను అత్తమ్మ, ఇంకా టైం ఇంకా లేట్ అయిద్దని అంటే సరే అంది. ఇంకా జిడ్డు అంతా పోయిందా తోమేసుకోవాలా. తోమినా కానీ జిడ్డుకి అది నూనెకి ఇంకా మసి అయితే కరసకపోయి ఉందండి. ఇంకా అదేవిధంగా ఇంకా ఇది బోడితో కాకుండా తర్వాత ఇది ఉంది కదండి మామూలుగా సోప్ వేసి రుద్దితే ఇంకా జిడ్డు అనేది పోయిద్ది అనమాట. మనకి చాలా బాగుండిద్ది. ఇంకా మా బుడ్డ ఏమో నిద్రపోతుందండి, అందుకే ఇంత ప్రశాంతంగా ఉంది. అన్నప్రాసన అయ్యలేక పాశం అయితే నిద్రపోతుంది మెలకుండా, మనిషి జోలీ లేదనమాట. ఇంక ఇడ్లీ అయితే తినిపించాలా, మామ్స్ కేర్ కూడా రాపించుకొని వచ్చామండి. ఇవన్నీ అయితే మా అమ్మాయికి అయితే పెట్టేయాలా. నిద్ర వస్తుందండి మా బుడ్డ అయితే ఆవలిస్తుంది. ఇది నాయిస్ అండి, ఇంకా అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా ఇంటి ఎదురు ఇటు పక్క అటు పక్క బరిగొడ్లేనమాట కట్టేసేది. ఊర్లో కూడా పొలాలు ఏం స్టార్ట్ అవ్వలేదు, అందరు నూగేశారు కదా, ఇంకా పంట అయితే కోసుకుంటున్నారు. సరేనండి, ఇంకా వినకుండా అయితే వచ్చేసామన్నమాట. చూసారు కదండి, ఇంకా వచ్చేలేకి ఏడైందనమాట. మా బుడ్డామేమో చూసారు కదండి, బుడ్డామనైతే ఇంకా ఈ విధంగా చేసేసాను. ఇంకా గుచ్చుకుంటుందని చెప్పి చిరాకు పడతా ఉంది, కాసేపు ఏమో నవ్వుతా కాసేపు ఏమో ఏడుస్తా అయితే మాత్రం. చూసారు కదండి, ఇంకా మొత్తానికైతే అన్నప్రసన్న అన్నప్రసన్న అని ఎప్పటి నుంచో అనుకుంటే తొందరగా అయిపోయింది అనమాట అన్నప్రసన్న కూడా. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియో కలుద్దాం. Bye bye.